ఆశ్రిత్, జాగ్రత్తగా స్కూల్కి వెళ్ళిరా, ఓకేనా?
అమ్మ నేను కూయట.
నువ్వు నోరు మూస్తావా? ఆడపిల్లలకి చదువు కన్నా ఇంటి బాధ్యత పని ముఖ్యం, అది తెలుసుకో ముందు.
అమ్మ ప్లీజ్ అమ్మ.
పాపం దీన్ని కూడా పంపించవే స్కూల్కి, ఇది కూడా వెళ్తుంది కదా.
సరేనే, ఇదిగో ఏమాత్రం చదువుద్దరిస్తావో నేను చూస్తాను, వెళ్ళరా,
బాగా చదువుకోవాలన్నా
జాగ్రత్తగా వెళ్ళరా. అన్నయ్య జాగ్రత్త,
అంటే జాగ్రత్త వాడికి చెప్పాలి కానీ దీనికి చెప్తున్నాడు చిన్నదానికి.
మీరు ఒకరు వెళ్ళరండి జాగ్రత్తగా.
సరే.
உலகில் உலகில் உன் போல் சொந்தம் யாரும் இல்லையே. அம்மா I love you mum.
Ashrith బాబు, పొద్దున్నే స్కూల్ ఉంది కదా, ఇంకా ఆటలు చాలు పడుకో. ఏ శ్రీయాంశి, ఇంట్లో పనంతా అయిపోయిందా? ఆటలు మొదలు పెట్టావు, పడుకో, పొద్దున్నే నీకు కూడా స్కూల్ ఉంది కదా.
వద్దు పడుకుంటానమ్మా.
ఓ స్కూల్లో జాయిన్ అయ్యావు కదా అని ఇంటి పనులు మానేస్తే అస్సలు ఊరుకొని చెప్తున్నాను.
మా చాలా చేతాను పని అయితే చదువుకుంటానమ్మా.
గుడ్ మార్నింగ్ నాన్న, నువ్వు లేచావా? టైం ఏడు దాటుతుంది, పిల్ల ఇంకా లేవలేదు, ఇంటి పనులన్నీ చేశాకే స్కూల్కి వెళ్తానమ్మా అంది. ఏంటో బాబోయ్.
అమ్మ పంపిస్తావా?
హా, నిన్న రాత్రి చద్దన్నం మిగిలిపోయిందమ్మా, ఈరోజు టిఫిన్ కొంచెమే చేశాను. ఆడపిల్లలు అలాంటివన్నీ వేస్ట్ చేయకుండా తినాలి, ఓకేనా? వెళ్ళ తినేసేయ్.
సరే తింటానమ్మా.
బాయ్ నాన్న. ఏయ్ ఆగు, ఎక్కడికి నువ్వు? ఇంట్లో పనంతా చేసావా? నీకు ముందే చెప్పాను, ఏ రోజైతే నువ్వు ఇంట్లో పని చేయలేదో ఆ రోజు నీకు స్కూల్ కట్టాను. పో లోపలికి. పిల్లలు పిల్లలు, నాన్న మీకోసం చాక్లెట్స్ తెచ్చారు, ఇద్దరు తీసుకోండి.
Wow,
నాదేమేమా నాకు కావాలి.
వద్దు, నాకు కావాలి, నాకే
నాకే.
ఏంటి నీకు ప్రతి విషయానికి వాడితో పోటీయేనా? వాడు మగపిల్లాడు, ఇచ్చేవాడు అడిగింది.
అమ్మా సారీ అమ్మా.
స్కూల్ కాదు.
ఇక్కడ పడుకుంటా,
నువ్వు వేరే చోట వెళ్ళి పడుకో.
ఇక్కడ పడుకుంటా.
నువ్వు వేరే చోట వెళ్ళి.
అబ్బబ్బా, ఏంటో ఈ అరుపులు అసలు.
అమ్మా నీ చూడమ్మ సడకత్త
అమ్మా, నేను ఇక్కడే పడుకుంటానమ్మా.
నీకు అసలు బుద్ధుందా? నువ్వు కూడా ఏంటి వాడితో సమానంగాను? ఆడపిల్లలు కింద పడుకోవడం కూడా అలవాటు చేసుకోవాలి. ఆ ప్లేస్ వదిలేసి నువ్వు వెళ్ళి కింద పడుకో.
అమ్మా, సరే అమ్మా. అయ్యో, జిప్పిపోయాయే. ఇప్పుడు పోయేవాడి అమ్మను గుర్తుపెట్టుకుని ఉంటాం. అమ్మా అమ్మా.
హా, ఏంటే పిలిచావు చెప్పు.
అమ్మా, నాకు బైక్ వాడిపోయినమ్మా, కొట్టుకున్నవా? కోవి ఎక్కడ? నాకు బ్యాగ్ కావాలమ్మా.
నీకు కొంచెమైనా బుద్ధుందా? ఆడపిల్లవే కదా, మన ఇంటి పరిస్థితులు ఏంటో నీకు తెలుసు కదా. వచ్చే నెల చూద్దాం, ఇప్పుడు డబ్బులు లేవు, వెళ్ళా.
అమ్మా, నాకు కొత్త బొమ్మలు కొనమా?
అయ్యో, ఈ రోజు నా దగ్గర అసలు డబ్బులు లేవు నాన్న. రేపు నాకు రావాల్సిన అమౌంట్ కొంత ఉంది, అది రాగానే నీకేం కావాలంటే అది కొనిస్తాను, సరేనా?
Thank you అమ్మా, I love you.
నా బంగారు బాబు, వెళ్ళాడుకో నాన్న. శ్రియాన్షి, ఆశ్రిత్, భోజనం పెట్టాను, వచ్చి తినండి.
అమ్మా, నాకు అనంతం పెట్టవా? అమ్మా, రాడమ్మా, నాకు నువ్వు పెట్టు.
ఏంటి నేను తినిపించాలా నీకు? నువ్వు ఆడపిల్లవి, మూడేళ్ళు వచ్చే సిగ్గులేదేంటి? వచ్చి తినే.
అమ్మా, సరే, ఏనా తింటాను.
ఆశ్రిత్, అసలు అన్నం సరిగ్గా తినట్లేదు ఈ మధ్యన. ఇందా అమ్మ తినిపిస్తుందిరా.
సరే అమ్మా.
దా. ఏ ఏంటి తినడం? చిచ్చి, మూడేళ్ళు వచ్చాయి, సిగ్గులేదు, తినడం కూడా రాదా నీకు? ఆడపిల్లవి, బుద్ధి లేదు నీకు అసలు.
అమ్మ, సారీ. రాడు నువ్వు తినిపి.
అమ్మా, ఏం చేస్తున్నావు? అమ్మా, మా టీచర్ బుక్స్ కొనమన్నారమ్మా.
టీచర్ బుక్స్ కొని తెచ్చుకోమన్నారా? సరే, ఇప్పుడే నేను నాన్నకు ఫోన్ చేసి బుక్స్ తీసుకురమ్మని చెప్పండి. ఆశ్రిత్ బాబుకి వాళ్ళ మ్యామ్ బుక్స్ కొనమన్నారంట. మీరు వచ్చేటప్పుడు బుక్స్, స్టేషనరీ ఐటమ్స్ తీసుకురండి.
బూట్ కావాలి.
నువ్వొకదానివి, వాడంటే మగపిల్లాడు, అన్నిటికీ పోటీ పడిపోతావేంటి?
అమ్మా, నా మ్యాము వచ్చేమన్నాడు.
ఏంటి మీ మ్యామ్ బుక్స్ తెమ్మన్నారా? ఒక నాలుగు రోజుల్లో తెస్తానని చెప్పుకో వెళ్ళు.
మా కొట్టాడు.
కొడితే రెండు దెబ్బలు తిను, అప్పుడైనా నీకు బుద్ధి వస్తుందేమో. ఆశ్రిత్, మీ నాన్న బుక్స్ తెచ్చారు చూడు.
అమ్మ, నాకు కొత్త బ్యాగ్ కూడా కావాలి.
రేపు బజార్ వెళ్ళి మనం కొత్త బ్యాగ్ తెచ్చుకుందాం నాన్న.
అయ్యా,
ఆ పాత బ్యాగే కదా, తీసుకో.
Thanks అన్నయ్య.
సిరి, నేను ఆశ్రితని తీసుకుని బయటికి వెళ్ళి వస్తాను అలా సరదాగా.
హా సరే, జాగ్రత్తగా వెళ్ళిరండి.
చెప్పు.
నేను వచ్చేస్తున్నాను.
నువ్వెందుకు, నువ్వు ఇంట్లో ఉండు, ఆడపిల్లవి, అమ్మకి సహాయం చేయి.
అది అలాగే అడుగుతూ ఉంటుంది, మీరేం పట్టించుకోకండి.
నాన్న పేరు.
సరే, మొత్తం అన్ని పనులు చేసేసావా మరి ఇంట్లో?
చేశానన్న.
సరే అయితే రా.
హా? ఏమండి ఆగండి,
ఏంటే పిలిచావు?
ఇక్కడ వీళ్ళిద్దరూ ఆడుకుని పౌడర్ మొత్తం పంపేశారు. అది క్లీన్ చేయకుండానే ఈవిడ గారు బయటికి బయలుదేరిపోయారు. ముందు దాన్ని లోపలికి గంటండి.
ఏంటి అవునా? వెళ్ళు క్లీన్ చేయి వెళ్ళు.